చట్టసభల్లో సమయానికి చర్చలు తప్పనిసరి, ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు. కేరళ సీఎం పినరయి విజయన్కు ఈడీ షోకాజ్ నోటీసులు, కేఐఐఎఫ్బి నిధుల సమీకరణపై సందేహాలు. దిత్వా ప్రభావంతో ఏపీలో వర్షాలు, పలు జిల్లాలకు రెడ్ అలర్ట్. సర్పంచ్ పదవికి డెబ్బై మూడు లక్షల వేలం, గ్రామాభివృద్ధి కోసం ఏకగ్రీవ తీర్మానం. చట్టసభల్లో సమయానికి చర్చలు తప్పనిసరి. వికసిత్ భారత్ దిశగా దేశం ముందడుగు వేస్తోందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల వేళ తొలి రోజుకు ఆయన లోక్సభకు హాజరవుతూ మీడియాతో మాట్లాడారు. ప్రజాస్వామ్య దేశంలో అందరి అభిప్రాయాలు తెలుసుకోవాలని అన్నారు. చట్టసభల్లో సమయానికి చర్చలు తప్పనిసరి అని తెలిపారు. దేశ ప్రగతి కోసం పార్లమెంటులో అధికార విపక్ష సభ్యుల సాక్షిగా మంచి చర్చలు కొనసాగాలని పేర్కొన్నారు. వికసిత భారత్ లక్ష్యంగా దేశం ముందడుగు వేస్తోందని కామెంట్ చేశారు. దేశాభివృద్ధి కోసం విపక్షాలు కూడా తమతో కలిసి రావాలని పిలుపునిచ్చారు. బీహార్లో ఓటింగ్ రికార్డు స్థాయిలో జరిగిందని తెలిపారు. ఆ ఎన్నికల్లో మహిళల ఓటింగ్ శాతం పెరగడం సంతోషకరమని ప్రధాని అన్నారు. ఈసారి పార్లమెంటు సీజన్ కూడా దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకే బాటలు పరుస్తోందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలు కూడా తమ ఓటింగ్ను పక్కన పెట్టాలని, పార్లమెంట్లో డ్రామాలు చేయొద్దని, అజెండాపై దృష్టి పెట్టాలని హితవు పలికారు.
ड्रामा करने के लिए जगह बहुत होती है, जिसको करना है करते रहें। यहां ड्रामा नहीं, डिलीवरी होनी चाहिए। नारे के लिए भी जितने नारे बुलवाने हो, पूरा देश खाली पड़ा है। जहां पराजित होकर के आए वहां बोल चुके हो, जहां अभी पराजय के लिए जाने वाले हो वहां भी बोल दीजिए। लेकिन यहां तो नारे नहीं, नीति पर बल देना चाहिए और वो आपकी नीयत होनी चाहिए। साथियों, हो सकता है राजनीति में नेगेटिविटी कुछ काम आती होगी।
కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గట్టి షాక్ ఇచ్చింది. విజయన్తో పాటు ఆయన వ్యక్తిగత కార్యదర్శి అబ్రహాం, ఆర్థిక శాఖ మంత్రి థామస్ ఐజాక్కు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. విదేశీ మారకపు నిర్వహణ చట్టం నిబంధనల ఉల్లంఘనకు సంబంధించి ఈ నోటీసులు జారీ చేసినట్లు సమాచారం. రాష్ట్రంలో మౌలిక వసతుల అభివృద్ధి కోసం నిధులు సమీకరించే ప్రభుత్వ సంస్థ Kerala infrastructure investment fund board రెండు వేల పంతొమ్మిదిలో జారీ చేసిన మసాలా బాండ్ల వ్యవహారంలో ఈ నోటీసులు జారీ చేసింది. నిధుల సేకరణలో ఫెమా మార్గదర్శకాలు పాటించలేదన్న ఈడీ ఆరోపణల నేపథ్యంలో ఈ వ్యవహారంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేరళలోని మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు నిధులు సమకూర్చడానికి కేఐఐఎఫ్బి రెండు వేల పంతొమ్మిదిలో లండన్ స్టాక్ ఎక్స్చేంజ్లో సుమారు రెండు వేల నూట యాభై కోట్ల రూపాయల విలువైన మసాలా బాండ్లను జారీ చేసింది. ఈ నిధుల సమీకరణ మరియు వాటి వినియోగంలో ఫెమా నిబంధనలను పాటించలేదని, ఆర్బీఐ మార్గదర్శకాలకు విరుద్ధంగా ప్రభుత్వం వ్యవహరించిందనేది ప్రధాన ఆరోపణ. రాష్ట్ర ప్రభుత్వ సంస్థ అయిన కేఐఐఎఫ్బి కేంద్ర ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశీ మార్కెట్ల నుండి నేరుగా రుణాలు తీసుకోవడం రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల తొంభై మూడు ఒకటికి విరుద్ధమని కాగ్ తన నివేదికలో పేర్కొంది. అయితే కేఐఐఎఫ్బి తన కార్యకలాపాలు చట్టబద్ధంగా ఆర్బీఐ మార్గదర్శకాలు లోబడి ఉన్నాయని, ఈ అప్పులు రాష్ట్ర బడ్జెట్ పరిధిలోకి రావని వాదించింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ బూట్లను తొడిగి మైదానంలో కసరత్తులు మొదలుపెట్టారు. అర్జెంటీనా ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ టీంతో జరగనున్న మ్యాచ్ కోసం ఆయన సన్నద్ధమవుతున్నారు. ఆదివారం రాత్రి హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్ర గ్రౌండ్లో సీఎం రేవంత్ రెడ్డి గంటపాటు ఫుట్బాల్ ప్రాక్టీస్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. డిసెంబర్ పదమూడో తేదీన ప్రపంచ ప్రఖ్యాత ఫుట్బాల్ ఆటగాడు లియోనెల్ మెస్సీ హైదరాబాద్ రానున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉప్పల్ స్టేడియంలో ఒక ఫుట్బాల్ మ్యాచ్ను నిర్వహించనున్నారు. ఈ మ్యాచ్లో మెస్సీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా తన బృందంతో కలిసి ఆడనున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం ప్రాక్టీస్ మొదలుపెట్టారు. ప్రాక్టీస్ సెషన్లో ఆయన బాల్ను డ్రిబ్లింగ్ చేస్తూ, పాసింగ్ చేస్తూ ఎంతో ఉత్సాహంగా కనిపించారు. ఈ మ్యాచ్లో మెస్సీ తన ట్రేడ్ మార్క్ పదో నెంబర్ జెర్సీతో ఆడనుండగా సీఎం రేవంత్ రెడ్డి తొమ్మిదో నెంబర్ జెర్సీతో బరిలోకి దిగనున్నట్లు సమాచారం. ఈ ఈవెంట్ ద్వారా రాష్ట్రంలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడంతో పాటు యువతను ఫుట్బాల్ వైపు ఆకర్షించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. సీఎం స్వయంగా క్రీడల్లో పాల్గొనడంపై సోషల్ మీడియాలో సూపర్ సీఎం అంటూ నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ కార్యక్రమం హైదరాబాద్ కీర్తిని ప్రపంచ క్రీడాపటంలో మరింత పెంచుతుందని క్రీడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వర్షాలు వదిలిపెట్టడం లేదు. వర్షాకాలం ముగిసినప్పటికీ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో వానలు కురుస్తూనే ఉన్నాయి. బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫానులు ఏర్పడుతున్నాయి. ఇటీవల మంథా, తాజాగా దిత్వా తుఫాను బీభత్సం సృష్టించింది. దిత్వా తుఫాను బలహీనపడినా దాని ప్రభావంతో వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. ఈ రోజు మరింత బలహీనపడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం ప్రభావంతో ఈరోజు నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. ఇక కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, కడప, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఏపీఎస్డీఎంఏ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు. అయితే కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ప్రఖర్ జైన్ తెలిపారు. తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సామూహిక గిరి ప్రదక్షిణ నిర్వహించారు. అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టిన మాలధారణ భక్తుల సామూహిక గిరి ప్రదక్షిణ పర్వం పెద్ద సంఖ్యలో జరిగింది. వేకువజామున కొండ కింద వైకుంఠ ద్వారం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి గిరి ప్రదక్షిణ చేపట్టారు. కాగా గుట్ట చరిత్రలోనే రెండవసారి ఆలయ అధికారులు అయ్యప్ప స్వాములకు ప్రత్యేక దర్శనం కల్పించారు. ఈ క్రమంలో ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం పరిధిలోని పాతర్లపహాడ్ గ్రామ పంచాయతీలో స్థానిక ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. సర్పంచ్ మరియు వార్డు మెంబర్లుగా నామినేషన్లు వేసిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల దరఖాస్తులను ఎన్నికల సంఘం అధికారులు తిరస్కరించడంపై బీఆర్ఎస్ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకులతో ఎన్నికల సంఘం అధికారులు కుమ్మక్కై తమ పార్టీ అభ్యర్థుల నామినేషన్లను ఉద్దేశపూర్వకంగా తిరస్కరిస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు బహిరంగంగా ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల అండతోనే అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ అభ్యర్థుల దరఖాస్తుల తిరస్కరణకు నిరసనగా స్థానిక బీఆర్ఎస్ నాయకులు ఎన్నికల అధికారులతో తీవ్ర వాగ్వివాదానికి దిగారు. అధికారులు వెంటనే తమ నామినేషన్లు ఆమోదించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. దీంతో పాతర్లపహాడ్ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
గెలవదు, ఏం తెలవదు, వయసు లేదు, అనుభవం లేదు. పోలీసు వాళ్ళ దౌర్జన్యం, పోలీసు వాళ్ళ దౌర్జన్యం, పోలీసు వాళ్ళ దౌర్జన్యం ముమ్మాడికి పోలీసు వాళ్ళ దౌర్జన్యంతో ఈ పదేళ్ల గవర్నమెంట్ ఇప్పుడు ఉంది. నీకు ఆశలు తెలుసా? ఏం చదువు తెలుసా? నీకేం తెలుసా? ఒకసారి సర్పంచ్ అయినావు. మేడం సంతకం పెట్టించగలరా? అభ్యర్థులను పేరు గవర్నమెంట్ తప్పుకోలేదు, గవర్నమెంట్ తప్పుకోలేదు. చదువుకుందా? అరవై ఎట్లా పనులు ఆరో పేరు తెలియదా? అధికారుల మిస్టేక్. అది ప్రభుత్వానికి ఏం తెలుసు నీకు? ఏం తెలుసు అని ఏం ఏం తెలుసు? ఖండిస్తున్నావు. నీకు ఎవరు క్యాండిడేట్ గా బతుకుతుంది? కార్యకర్తల అభిమానులు కలుస్తారా? ఎవరు క్యాండిడేట్ తెలియదు. మేడం సీతం.
విషయము చెప్పేది వినండి ఫస్ట్. చెప్పేది వినంతే.
నేను నాలుగు నలభై ఐదుకి వచ్చింది మేడం ఫామ్ ఇచ్చింది, నింపుకొని వచ్చిన. అయితే ఆ సార్ అన్నాడు కదా, డిక్లరేషన్ ఫామ్ మీద మీరు సంతకం పెట్టకండి, ఆ ప్రతి అభ్యర్థి సంతకం పెట్టకండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మా సమక్షంలో పెట్టాలన్నారు. అనగానే అక్కడికి వచ్చిన వచ్చిన తర్వాత మేడం నింపడంలో తప్పు జరిగింది.
నీకేం తెలియదు, చదువురాదు పర్రాదు, నీకు చదువురాదు మన రాదు.
ఫామ్ అందులో తప్పు రాలేదు. అసలు సర్పంచ్ అభ్యర్థి అని రాయకుండా పాతల పాటు అభ్యర్థి పేరు రాసి రాయడం వల్ల అది మళ్ళీ స్లిప్ బయ బయ చేసి మళ్ళీ ఇంకోటి ఇచ్చింది. ఇచ్చే వరకు ఐదు గంటలు దాటిపోయింది. ఐదు గంటలు దాటిపోయింది. నేను ఇది డిక్లరేషన్ నాకు సంతకం పెట్టి మర్చిపోయినా, మర్చిపోయి ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చే అది మర్చిపోయినా కదా అని మళ్ళీ రిటర్న్ పోతే ఐదు గంటలు దాటింది వెళ్ళిపోరని కానిస్టేబుల్ సార్ మేడం మాకు మాట్లాడే హక్కు స్వాతంత్రం లేకపోతే మేడం
ఐదు కాదండి, ఐదు గంటలు స్లిప్పులు ఇచ్చుకుంటూ వచ్చిన. లేదండి, లేదు లేదు,
ఒక్క ఒక్కరు మాట్లాడు.
మేడం మేడం
వచ్చిన వాళ్ళు వచ్చినట్టు నేను తీసుకున్నా.
ఈయన ఈయన విషయం ఈయన మాట్లాడాలి.
మేడం మాకు మాకు వాక్ స్వాతంత్రం లేకపోతే వెళ్ళిపోతాం మేడం, లేదని చెప్పండి మేడం.
లేదండి, చింపి మీకు చింపి మళ్ళీ తీసుకొని రండి అని మీరు ఎక్కడ తీసుకొస్తారు? చింపి తీసుకో చింపి తీసుకురండి అని నేను వినలేదండి.
మీరు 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 మేడం మీరు కలెక్టర్ సమక్షంలో చేసుకున్నారు మొత్తం ఎంత ఎట్ట మీరు ఎట్ట తప్పు నింపుతారు?
లేదు,
మీరు ఎట్ట తప్పు నింపుతారు? కనీసం పాతరపాడుకు గట్టిగా అభ్యర్థి ఎవరు రాయరా?
అక్కడ కరెక్షన్ చేసి సంతకం చేయొచ్చండి. అక్కడ
మీ మరి మీ సమక్షంలో ఎందుకు మాతో ఎందుకు సంతకం పెట్టుకోలేదు? ఇది పెట్టాలి మా బయట రాసుకోరని డిక్లరేషన్ సంతకం మీ మీ రాబి అన్న సార్, మేము నింపుకొని వస్తున్నాం.
అది మీరు బయట నింపుకొచ్చుకోవాలి.
నింపుకొని రాసుకోండి.
ఆయన అధికారులు క్వశ్చన్ చేసేంత లేదు.
ఊటకు మాట మాట్లాడతా మీరు నాకు డౌట్ వచ్చి భయంతో
ఎందుకు లేదు? శాలరీ రావట్లేదా? గవర్నమెంట్
మేడం మీరు మీ వల్ల చాలా రాంగ్ జరిగింది మేడం. చాలా మంది ఎంతో ఆశయాలతో చేద్దాం అనుకుని పోయింది.
చాలా రాంగ్ అది.
రెండో సెట్ అయిపోతే నా పరిస్థితి.